నమస్తే, నేను Sirisagar. Welcome to view point. America స్థానిక ఎన్నికల్లో ఫలితాలు అమెరికాలోని అధికార రిపబ్లికన్ పార్టీకి షాక్ ఇచ్చాయి. ఈ ఎన్నికల్లో అత్యంత కీలకంగా మారిన న్యూయార్క్ సిటీ మేయర్ పదవిని డెమోక్రటిక్ పార్టీకి చెందిన జోహ్రాన్ మమ్దానీ ఎగరేసుకుపోయారు. భారతీయ, ఉగండా మూలాలున్న ఆయన ఓటమి కోసం ట్రంప్ స్వయంగా రంగంలోకి దిగారంటే ఈ ఎన్నిక ప్రెసిడెంట్కి ఎంత ప్రతిష్టాత్మకంగా మారిందో అర్థం చేసుకోవచ్చు. ఎన్నికలకు కొన్ని గంటల ముందు కూడా కమ్యూనిస్ట్ భావజాలం కలిగిన మామ్దానీ న్యూయార్క్ మేయర్గా గెలిస్తే నేను కనీస అవసరాలకు సరిపడినంత స్థాయిలోనే నిధులు కేటాయిస్తాను అని ట్రంప్ సోషల్ మీడియా పోస్టులో పేర్కొన్నారు. న్యూయార్క్ మేయర్గా విన్ అయిన మామ్దానీ భారతీయ ఫిలిం డైరెక్టర్ మీరా నాయర్ కుమారుడు. ఉగండా జాతీయుడైన మహమ్మద్ మమ్దానీ మీరాకు జన్మించిన సంతానమే జోహ్రాన్. సోషలిస్ట్ భావజాలం ఉన్న అతడు న్యూయార్క్ మాజీ గవర్నర్ ఆండ్రూ క్యూమోపై విజయం సాధించడం విశేషం. మామ్దానీ విజయంలో అత్యంత కీలకమైన హామీ ఉచిత సీటు బస్సు ప్రయాణాలు. దీంతోపాటు నగరంలో రూమ్ రెంట్స్ను అదుపులో ఉంచటం, యూనివర్సల్ చైల్డ్ స్కీమ్లు అమలు, 2030 నాటికి కనీస వేతనాల పెంపు, కార్పొరేట్లు సంపన్నులపై పన్ను పెంచి పేదల జీవన వ్యయాలను తగ్గిస్తానని ఎన్నికల ప్రచారంలో పేర్కొన్నారు. ఇవి నగర ప్రజలను విశేషంగా ఆకర్షించాయి. వీటన్నిటికీ మించి దేశాధ్యక్షుడు డొనాల్డ్ ట్రంపునకు ఎదురొడ్డి నిలబడడం అమెరికా స్థానిక ఎన్నికల్లో విశేషం. అతను అతిపిన్న 34 ఏళ్లలో న్యూయార్క్ మేయర్గా ఎన్నికైన వ్యక్తిగా మామ్దానీ రికార్డు సృష్టించారు.